సండే కూడా చదవాలంట. నాకేమో టామ్ ఫ్రెండ్స్ చూడాలనిపిస్తుంది.
బుజ్జి, డాడీ వెళ్ళిపోయాడా? నేను పట్టుకున్నా, నేను నేను పట్టుకున్నా, నేను పట్టు ఫస్ట్ నేను సీరియల్స్ చూడాలి వాళ్ళ. లేదు, నేను పట్టుకున్నాను.
సండే కూడా సీరియల్.
సండే లేదు, గిండే లేదు, నేను వస్తు- రోజు చూస్తున్నానా నేను? చూడవే. ఆ, వద్దు. సరే సరే, ఒకసారి వదులు, ఒకసారి వదులు. అసలు నీకు మన ఎస్సీలు ఎన్ని మార్కులు వచ్చినాయి?
మమ్మీ, ఒక్క మార్కే మమ్మీ పోయింది.
ఏంటి, ఒక్క మార్కేగా అంటున్నావా? ఒక్క మార్కే అని తీసుకో. చూడు అక్కడ ఎలా చేసావా? ఒక మార్కేగా అంటున్నావు, ఒక మార్క్ ఎంతమంది ఫెయిల్ అయినా ఉంటుంది తెలుసా?
What?
మిడిగుడ్లు వేస్తున్నా చూపేంటి? చెయ్యాల ఉన్నంత మాత్రాన నేను ఫెయిల్ అయ్యాను అనుకున్నావా? మా ఇంటా వంట లేదు తెలుసా ఫెయిల్ అవటం. ఏయ్, గోడ నిండా బొమ్మలేంటే ఎన్నిసార్లు చెప్తాను గీయదని? రాక్షసవా ఏమి? నువ్వేంటి ఇంకా అలా చూస్తున్నా? నోరు మూసుకుని హోంవర్క్ రాయి. ఈసారి తక్కువ మార్కులు వచ్చినాయి అనుకో, రిమోట్ కావాలి, రిమోట్, టీవీలు, ఇన్స్టాగ్రామ్, ఫోన్ పెట్టమా. టామ్ అండ్ ఫ్రెండ్స్ అంట, టామ్ అండ్ ఫ్రెండ్స్. అవునా? పెద్ద గొడవ?
అయ్యో బుజ్జి.
పర్లేదు లేదు మమ్మీ, ఇంకా రాత్రి టీవీ చూద్దాం.